నేను కూడా వచ్చినా అయ్యో ఓ బాబా,
నేను కూడా వచ్చినా అయ్యో బావా,
నీ కళ్ళకు రానా పడతలేనా అయ్యో ఓ బాబా.
అన్నగారా పడతలేనా అయ్యో బావా.
నేను ఇంతసేపు నేను వచ్చి ఆకిట నిలబడితే అసలే నన్ను పేరు ఎత్తలేవు, పిలుస్తలేవు, పలుకుతలేవు.
తాత నువ్వు కాదు, నీ మీకు దొరికిపోయే తాత నీకు ఇన్నే ఉండు. నేను తీసుకోపోతే జగితాలకు
నువ్వు ఎత్తుకపోతావు, ఆయన నిన్ను ఎత్తుకపోతాడా?
నన్ను ఎత్తుకపోతావు తాత.
ఎవరు ఎవరు ఎత్తుకపోతారు?
ఎట్లయినా పర్వాలేదు, ఎట్లయితే ఎక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోయామని కావాలి.
తీసుకపోతావా? నువ్వు ఇక్కడ కూర్చుందే నా పెళ్ళానికి లైన్ ఎత్తానే కూర్చున్నావు ఇక్కడ నువ్వు. అప్పటి సంచి అప్పటి సంచి కూర్చొని ఆమెకు లైన్ ఎత్తా. అమ్మో, ఇల్లు చూడు ఎట్టున్నావో.
మరి ఎట్లా అవుతున్నా నువ్వేనా పవన్ కళ్యాణ్ అవుతూ
కాలు మీద కాలు వేసుకున్నావని నోట్లో పెట్టుకోవా సిగరెట్, అది ఒక్కటే తక్కువ పోయింది. రావు రావు బామా బామా, రావు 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 బామా బామా,
రావు రావు బామా బామా, రావు రావు బామా బామా.
ఏ వచ్చి సరే కరం.
ఈ ముండకొడుకు లంజకొడుకు అన్నప్పుడు వినబడుతుంది, వినబడుతుంది.
నేను ఎట్లా కనబడుతున్నా నీకు?
ఏమండి అన్నప్పుడు వినబడుతుంది.
నేను ఎట్లా కనబడుతున్నా నీకు?
అయ్యా అయ్యో నువ్వు ఆ దండుని అయ్యా,
నేను ఎట్లా కనబడుతున్నా నీకు?
మా ఆయనవే ఓ బొమ్మన ఉన్నావు, మంచిగా ఉన్నావు అయ్యా, నీకే ఇంకేం లేదు. కానీ ఏమండి
రూపులకు తప్ప లోపల ఏం లేదు.
ఏమనుకున్నావే? ఏమనుకున్నావే? ఎవడనుకున్నావే నన్ను?
నా మిండేదనుకున్నా,
ఉరికేది ఉరుకుతుంది నీ పేరు పొలగాళ్ళ సాస్తుందా?
ఓ ఓ అనుకున్నామంటే ఇంకేముంటావు ఇక.
అది సాస్తుందా?
ఆయన చూసుకున్నా నాగని చెప్తుంది.
ఏమండి అయ్యా వచ్చినావా?
అయ్యా ఏమంటుందావు?
ఆడ స్టార్ట్ చేస్తున్నావు,
ఇది ఆపుతుంది ఆట.
ఆడ డుగ్గు డుగ్గు బండి స్టార్ట్ చేస్తున్నారు. అలా పో, ఆ బండి ఎక్కిపోతే అలా అనుకుంటూ పో.
గంతే.
దీని వస్తారు, కాలం వస్తారు ఏమన్నా. బామా, అయితే నేను వచ్చి ఆగిన వాడికి ఇంత సేపాయే, నన్ను అస్సలు కేర్ చేస్తలేవు.
అవునయ్యా
అయితే కానీ ఇక్కడ
చెప్పయ్యా.
కట్టబట్టగానే వీళ్ళు ఎట్లా కొట్టుకుంటారు అని చూసిరు. వీళ్ళు ఎట్లయినా కొట్టుకుంటారు, వీళ్ళ సంసారం ఆగవాలని చూసిరు.
మనం మనము మంచిగా ఉంటే వాళ్ళు కొడతలేరయ్యా.
ఓరోరు వీళ్ళ కళ్ళ కట్టెపుల్ల ఉత్సవలేకపోని
ఏమండి అయ్యో
దండి బిల్లీడ లేదు కానీ ఇగో
ఏంటిది నాదా?
పాలి పాలి
ఏంటిదయ్యా అది?
పిల్లలు, నీకు పిల్లలు లేరు కదా, సాదుకుంటామని పిల్లలు తీసుకొస్తా.
పిల్లలా? నీ మొక్క మొద్దులో పోయి నేను కూడా ఐదారు ముద్దులు పెట్టాను, నేను ఎర్రగుంట పెట్టాను, గిన్నె పెట్టు గిన్నె పెట్టు గిన్నె పెట్టు గిన్నె పెట్టు గిన్నె పెట్టు.
పడుతుంది.
అయ్యా నువ్వు మంచిగా నాకు పోరాలు కుట్టపోదురా. నీ సమయంలో మన్ను వత్తు,
నాకేమైంది, నువ్వు మంచిగా ఉన్నా.
మోటార్ చల్లబడి
నీ మోటార్ కాలిపోయి నీకు పోరాలు ఎడ కుడతారు ఇక.
తాత మోటార్ కాలిపోతే మనం వైరింగ్ పెట్టుకోవచ్చు, కానీ బావిలో బండ పడ్డానికి ఏం చేస్తావు?
ఏ మోటార్ కాలిపోలే, షాటర్ కాలిపోయింది.
నీ బావిలోనే బండ పడే, నీ బావిలో పడదాను.
నువ్వు మంచిగా ఎవరైనా పోరాలు కుట్టపోదురా. నీ మీద మన్ను వత్తు, ఇక నువ్వు ఉన్నా ఒక్కటే లేకున్నా ఒక్కటే, నిన్ను నిలిచి ఆయన పట్టుకుంటా.
ఓ ఓ ఆయనతో పోయి పట్టుకో.
ఓ అన్న పోదామా?
ఎట్లయితే ఏ మందలు కడితే నా మందలు నాదే.
అయ్యా అయితే గాని ఓ నాదా ప్రాణేశ్వర, మరి అటువంటి కనుకనేమి నాదా కమ్మర కట్ట కొమ్ముకున్న కమ్మర గుడిసె లోపల నన్ను వదిలిపెట్టినాదా?
ఇదిగో బామరాయ చిన్నదానా అయ్యయ్యో ఈరడాచి
అయ్యయ్యో వీరరాజి,
కొడుకుల తెచ్చినాను బిడ్డలని తెచ్చినాను
నీ కొడుకుల కొండ మోరే పెట్టి నీ కొడుకుల పెట్టని నీ కొడుకులు
ఎత్తుకోవే బామ పాలన్న ఇవ్వలేదు
దూరాన్ని నీ ముఖం పాడుగాను.
ఎత్తుకోవే ఓ బామ పాలన్నా ఇవ్వలేదు.
దాయిల్లా పిల్లలాని నువ్వెంత బామ.
సాయిల్లా పిల్లలాని నువ్వెంత బామ.
చూసినావా ఎత్తరింగా మాటలు కావు అవి.
తీసుకోలేవు.
ఆ నాకు పోరాలు పుట్టరా అట్లా కాదు, నాకు పోరాలు పుట్టరా అని తెలిసేనా, నాకు పాలు లేవని తెలిసేనా?
తీసుకొని సాస్తే ఏమవుతుంది?
బాడగా పెట్టాడు ఎత్తుకొని పాలు ఏమంటే ఎత్తరింగా ముచ్చట కదా, ఎత్తేసినట్టు కదా.
అయితే వానేనా తీసుకొని ఇంత బర్రెను కొని సాదు.
ఇగో
ఈ నోట్లో ఉత్స
పోతారా తీసుకో.
అదేమన్నా రాయిస్టా కోటర్ అనుకుంటున్నావా లేకపోతే స్ట్రాంగ్ బీర్ అనుకుంటున్నావా? ఎటు దొరుకుతా అనుకో.
ఓ నాదా
ఇవాళ ఒక్క సుక్క కోటర్ కూడా రాదు ఇక్కడికి వచ్చి.
ఏ ఇచ్చిరిగా బాటలు ఇచ్చే తాగు మెల్లగా.
రెండు ఇచ్చింది బాటలు, రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి, వెనకనే ఉన్నాయి.
ఏది ఏమో మరి నాకే తెలియదు.
ఓ నాదా ప్రాణేశ్వర, మరి నన్ను ఎదరగ నాదా, నీవు అటువంటి కచ్చిన కాడ ఉండి ఏమి పని చేసినవయ్యా, ఎక్కడ పోయినవయ్యా? నన్ను ఆధారంగా అటువంటి ఒక సెకండ్ సెటప్ పెట్టినవా నాదా, సింగిల్ కట్టినవా? నీ మీద మన్ను అయ్యా, నీ మీద మన్ను అయ్యా, నీ మీద దుమ్ము అయ్యా,
ఏం చేసినావు
నీ మీద మన్నువయ్యా, నీ మీద దుమ్మువయ్యా.
ఓరి బాడికావు, నువ్వు ఉన్న ఒక్కటే లేకున్నా ఒక్కటే, నువ్వు సంబరం లేదు సంతోషం లేదు, నీతో వాడి నీ దగ్గర ఉండనే ఉండవా?
నువ్వు? ఉన్న ఒక్కటే లేకుండా ఒక్కటే పోతూ పోతున్నావు.
ఏందో నన్ను కాదని సెకండ్ సెటప్ పెట్టినావు, చిన్నులు కట్టినావు, పోరగాళ్ళు కనుక్కొని తీసుకువచ్చినవా?
నా అందానికి నా సందానికి నన్ను చూసి ఒక సెకండ్ సెటప్
నమ్మరాదు మొగముండ కొడుకులా నమ్ముతారు.
ముంగట గొర్ర వచ్చింది, వెనక బట్ట వచ్చింది. నాకు బట్ట లేదా, నాకు పొట్ట లేదా, నాకు ఇంకో
ఏమో చెప్పలేము, మొగళ్ళ బుద్ధి మోటు బుద్ధి
నువ్వు నువ్వు అడ్డాడు నీకు సిగ్గులేదండి.
సిగ్గు లేదంటే నీకు.
అట్టగా అయ్యా, మొగళ్ళ బుద్ధి మోటు బుద్ధి. అయినా నువ్వు ఏ పిల్లలు తెచ్చినావో నాకు అవసరం లేదు.
నేను వేసుంటూ నేను వేసుంటూ నీకు తెలియదా?
ఆ తెలిసే
తెలియదా నీకు?
ఈ పిల్ల నువ్వు నువ్వు అడిగేది ఎట్లా అడగాలి, నువ్వు ఎవరయ్యా అని అడగాలి,
తెలిసే పట్టుకునే ఇల్లు వెళ్తున్నా.
బాబా నీ భర్త పట్టించు.
దానికి అర్థం చెప్పొచ్చు. కానీ నువ్వే సెకండ్ సెటప్ పెట్టావు, నీ సెటప్.
అయ్యా ఏమయ్యా నీ పిల్లలు ఎక్కడికి వెళ్ళి తెచ్చినావా అంటున్నా.
ఓ
అయితే ఒక్క మాట, పౌడంపు పట్నమేలే పౌడంపు రాజు, పౌడంపు రాజు భార్య ముత్యాలగన్నే, ముత్యాలగన్నే కనుక్కున్న ఒక కొడుకు ఒక బిడ్డ. వాళ్ళ ఇద్దరు భార్య భర్తలు చనిపోయారు. వాళ్ళ ప్రాణం పోయేటప్పుడు సంపుకుంటే పాతకము, సాదుకుంటే పుణ్యము అన్నా సాది సంరక్షణ చేయమని ఇద్దరు పిల్లలు తీసి నా చేతిలో పెట్టిండు. ఇంటి తాళం తీసి నా చేతిలో పెట్టిండు. బామా మరి మగవాళ్ళ చేతిలో పిల్లలు దక్కవు, అడవుల చేతిలో అర్థం బాగేది కాబట్టి అందుకని నువ్వు సాత్తమని తీసుకువచ్చిన ఈ పిల్లల సాది సంరక్షణ చేయి బామా.
ఎట్లా
ఎట్లా చేస్తావు బాలిచ్చా?
మరి నేను కన్న కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావాలి. నేను కనపోతే పెంచకపోతే సాధు సాదంటే నేనెట్ట సాదత పాడు కావు, నేనేం మిట్ట సాధాలే. సరే నేను అన్నదానికన్నా సాత్తా
ఎవలయ్యాలి మరి?
సాత్త కానీ మరి సాత్త కానీ మరొక మాట ఇగో సరే ఇక్కడ ఎత్తుకున్నా సాత్త కానీ ఒక్క మాట
నువ్వేం మాటవా?
ఇగో నా తలకు తలవాస కొంగు కట్టయ్యా,
అబ్బో, ఎందుకో
ఏంది?
నా తలకు తల కొంగు కట్టు అంటున్నా.
ఎందుకు?
ఎందుక? అయ్యో ఇప్పుడు నేను బాల్యంతో కాదా?
డెలివరీ అయిందన్న.
పిల్లలు అన్నదానికే బాలించడం చూసిరా ఎట్లుందో?
అయ్యో అయ్యో కట్టవయ్యా కట్టు కట్టవయ్యా కట్టు
నువ్వు అన్నావా పేసినావా? నువ్వు అన్నావే
కడతవా లేకపోతే తీసి సాగుతా మరి సాగు పిల్లలు
పడుతుంది ఇక తర్వాత చల్లగా
కట్టు.
కడుతున్నా పట్టు కట్టు అంటే అయిపోయా కట్టు.
కట్టినవానయ్యా? ఓ అయ్యా కట్టినవా? ముక్కులింత దూది పెట్టు.
ఏయ్
సూది కాదు, దూది.
శివర శివర శివ.
సరే కానీ మరి ఒక్క మాట, పిల్లలు సంకలు ఉన్నారు అయ్యా, ఇంకా మంచం ఇంకా మంచం గిట్ల
ముక్కుల చచ్చి వాళ్ళకి పెడతారు.
ఏ ఏందేమో లెక్కలే లెక్కరా.
అయ్యావయ్యా
నేను ఇంతటో నాతోటి ఇంత దాంట్లో నేను పిల్లలు మాత్రం ఆడదాని మాత్రం వేస్తాను నేను.
చూసినావా? ఎవరా ఇద్దరేమో గట్ట తిడతావు అంటే
ఆ పిల్ల ఆ పిల్లల్ని ఎత్తుకొని ఎట్లా ఎత్తది?
చూసావా? మా మహిళా సంఘం, మా మహిళా సంఘం లీడర్ ఆమె, మనంతా ఒక్కటే.
వెయ్యి మంచం మంచం వెయ్యి.
చూడు చూసావా?
మొదలుగా గెంటిలు ఉండే, ఇప్పుడు గెంటిలు లేనట్టున్నాయి.
గంటలు గంటలు ఉన్నాయి,
పడియలు ఉన్నాయి.
పరిగెలు
మంచం వెయ్యి.
ఉన్నాయా? కనబడతలేవు మరి.
ఏ ఉన్నాయి ఉన్నాయి గంటలు ఉన్నాయి.
గెంటిలో వేసుకున్నారు.
ఇంకా మంచమే అయ్యా,
ఏ నేనే మాత్రం
ఏ పోతే నీ పిల్లడు చదువుతుంది
ఏం చేయాలి అంటారు కొంతమంది మొగోళ్ళు అంటారు, నేను ఆడదాని మాత్రమే అంటారు. వేసే నా బాధ్యతప్పుడు ఏ ఫోటో ఏం చేస్తాను? అయ్యో వేసిన కూర్చో
గట్టినే ఎత్తాడు అయ్యా, మంచిగా అయ్యి.
గట్ల ఎత్తే పడుతుంది.
నువ్వు ఒకసారి కుసం చూడు,
ఇది చేస్తే అటు కదా ఇది. అయ్యో కూర్చో.
మంచిగా అయ్యా. సరే వేసినావా? సరే వేసినావు కానీ ఇగో గా దూరానికి తాడు కట్టి గా
ఏ నీ అవ్వగా లెక్కలే లెక్కలు చెప్తావేంది అంత? ఇక్కడ మంచం ఏమన్నావు దూరాన్ని తాడగా ఏ ఉరి పెట్టుకుంటావు ఎందుకు కొంపదీసి?
గా మంచం కింద పీటేసి గా దూరానికి తాడు కట్టవయ్యా.
ఎందుకు?
ఎందుకంటే నేను బాల్యంతని కాదా, నా సంఖ్యలో బిడ్డుండే ఆ తాడు పట్టుకొని పీటి మీద కాలు పెట్టి అన్న నేను మంచంలోకి ఎక్కుతానయ్యా.
అవ్వో నీ సుఖం పాడు కాదు.
అయ్యో, ఇది నిజంగా ఇట్లా అన్నట్టు ఉంటే నన్ను ఇట్లా ఉంచకపో. ఊరు వారు తరువు తరువాను ఏటేటికి నువ్వు నన్ను. అందుకే దేవునికి పోరాను నేను.
నువ్వు మంచిగా నాకెందుకు పోరా పాడు కాదు.
అయితే ఇగో దూరాలు తాడు కట్టినా పీకేసిన పట్టిగా
అన్న నన్ను నేను మంచంలోకి ఎక్కిన అయ్యా.
నా ఉన్నది దీనికి ఆపరేషన్ అయింది. ఆ సీరియల్.
ఏయ్ అయితే అయ్యా సరే నేను మంచంలోకి ఎక్కినా కానీ ఒక్క మాట, ఎందుకంటే ఈ పిల్లలు ఒక రాజుల పిల్లలు, మరి అటువంటి ఒక దొరవాళ్ళ పిల్లలు, మరి మనమేమో అటువంటి ఒక కులాన తక్కువ వాళ్ళము, మరి కట్టకొమ్ముకున్న కమ్మల గుడిసెలో మనం ఉన్నాం.
పిల్లలు
అయ్యా ఈ కమ్మల గుడిసె లోపల పిల్లగాళ్ళని జాపితే మరి ఎండ కొడుతున్నామో గలగల, వాన కొడితే బుయ్య బుయ్య, మరి వాళ్ళకు గాలి తగులుతుంది, ఎండ తగులుతుంది, వాన తగులుతుంది. పిల్లగాళ్ళు మంచిగా ఉంటారా? మంచిగా ఉంటారు. అందుకోసం నా అటువంటి ఒక రాజు, అటువంటి పగడంపు రాజు ఇల్లు ఉన్నది, పగడంపు రాజు మేడలు ఉన్నాయి. అయ్యా అయ్యా మేడల్లాగా ఇదేను పిల్లగాళ్ళ పిలక పలుకు మేడలు, రాజు కట్టుకున్న ఇల్లు ఉన్నది, రాజు కట్టుకున్న మేడలు ఉన్నాయి, అద్దాల మేడలు, పగడాల మేడలు, మరి ఎడవడి ఒక ముత్యాల పరుపులు, పగడాల పరుపులు ఉన్నాయ్యా. అయ్యా మేడల్లా కట్టినాది గాబాల లచ్చమ్మ. పిల్ల కటువంటి ఒక పాలిక పిల్ల ఉన్నది మన బిడ్డ వీరలక్ష్మి, మన మన బిడ్డ అటువంటి ఒక చంద్రాలదేవి, మన బిడ్డ చంద్రాలదేవి ఉన్నది. బిడ్డకు పాల డబ్బులు పెట్టాలి, ఉప్పు డబ్బులు పెట్టాలని అమ్మవారు కటువంటి వీరలచ్చమ్మ.
పవరంగా.
నా బిడ్డ ఎడవాకు నా బిడ్డ ఎందుకు ఉన్నామా?
నా బిడ్డ నేను కనకుండా పెంచకుండా కాని బిడ్డ, కన్న ప్రేమల కంటే పెంచిన ప్రేమలు పెద్ద అంటారు. కానీ బిడ్డను ఎత్తుకొని వీరలచ్చమ్మ ఉడికి పాలు వస్తుంది, ఉపరంగా దాస్తుంది, పచ్చి పాలు వస్తుంది, పవరంగా దాస్తున్నది. బంగారీ పలుపులైన ముత్యాల పలుకులేమా. ఆ బంగారీ పలుపులైన ముత్యాల పలుపులైన ఆవు పాలు వస్తున్నది, ఆనందంతో మేసుతుంది పిల్లని. మరి ఎటువంటి కనుకనేమి, మరి ఎటువంటి నాయన పాల డబ్బులు పెడుతుంది, ఉప్పు డబ్బులు పెడుతున్నా అయ్యా. అయ్యి జోలపాట వాడుతాది గాబాల లచ్చమ్మ. ఆ తల్లి ఎటువంటి ఒక వీరలచ్చమ్మ పిల్లలు తీసుకొని ఏడేడు మేడలకి వచ్చిర్రు. పచ్చి పాలు పోసి పావురంగా తాగుతున్నారు, ఉడుకు పాలు పోసి ఉపరంగ తాగుతున్నారు. నా బిడ్డ నా గర్భాన పుట్టకున్నా కానీ బిడ్డ నువ్వెంత మంచిగా ఉన్నావు బిడ్డ, అటువంటి కన్న ప్రేమల కంటే పెంచిన ప్రేమలు పెద్దయి అని అమ్మవారు ఈరలచ్చమ్మ ఆగో పిల్లలు పెంచి పెద్ద ఎత్తుంది. ఓ రామ రామ, ఎత్తంగా పెంచంగా ఏడు నెలల బాల అవుతుంది అవ్వలాలా, పట్టంగా ముట్టంగా పది నెలల పిల్ల అవుతున్నది.
ఫోన్ కన్ను
ఈ రాజాల రాజుల పిల్లలు, ఈ పిల్లలు అటువంటి వెనకనేమి చదువు చదవాలి, శాలాకి కావాలని చదువు నేర్చుకొని శాలాకి కావాలి, ఇది లేచి బుద్ధిమంతులు కావాలని.
రాజుల పిల్లం రా, సుకడల పిల్లం రాజా ఏలేదున్నది.
మరి అటువంటి ఒక రాజుల పిల్లలు ఆగో నాయన అటువంటి ఒక ఇవాళ రోజు నాడు పిల్లగల పిత్తనాని వరకు పలక పలపాల చేతికిచ్చి పలక పలప చేతికిచ్చింది చెల్లె. అటువంటి ఒక చంద్రాల దేవి అన్నగాడు ఒక వరాల రాజు ఆ పిల్లగాళ్ళు తీసుకువచ్చి స్కూల్ బల్లల వేసిందయ్యా గాయిల లచ్చవ్వా. స్కూల్ బల్లల్లో కాదు, పిల్లగాళ్ళు చదువు చదువుకుంటున్నారు, చాలాకి అవుతున్నారు. అవ్వో ఈ జరేసి బుద్ధిమంతులు అవుతున్నారు పిల్లగాళ్ళు. కనబడి చదువుకుంటా బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు, బడికి పోతున్నారు, ఇంటికి వస్తున్నారు. అవ్వా వాళ్ళకు బడికి పోయి ఇక్కడ వస్తున్నారు. మరి తల్లి వచ్చిన పిల్లగాళ్ళకు స్నానం పోసి గడబడి ఒక కొత్త బట్టలు వేసి అన్న భోజనాలు పెట్టుకుంటే ఒక బడికి పంపుతున్నది. మరి ఇంటి లోపల ఈ లచ్చమ్మ బగ్గ తినుకుంటే ఒక మెత్తల మీద వంటున్నది. కమ్మల గురిసిన ఉండదానికి ఏ వేలి పడుతుందయ్యా? రాజులు సంపాదించిన ధనం ఉన్నది, రాజుల పైసలే ఉన్నాయి, రాజులు ఎటువంటి ఒక్క రాసుల కొద్ది బియ్యం ఉన్నాయి. ఆ అటువంటి ఆ తల్లి ఈరలచ్చమ్మ మెత్తగా తింటుంది, పరుపు మీద వంటున్నది. ఆగో సుంకరి మల్లయ్యనే ఒక కచ్చేరి ఏరుతున్నాడు. కచ్చేరి ఎలంగ కనుకను మరి ఏడుగురు ఇక్కడ ఏడుగురు అక్కడ ఏడుగురు పట్టాల దాసలతోని ఆటలు పాటలు పాడుకుంటే ఎప్పుడైతే ఉన్నదో.